నిజం ఏంటి ఏమన్న క్లస్టర్ లో 10 మంది చెప్పి శాస్తమేది 10 మంది జై రమటేకరాలనే సర్కే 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 జై జై జగన్ జై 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 జగన్ జై జై జగన్ జై జగన్ జై జై జగన్ జై జై జగన్ అంటే ఇప్పుడు దాదాపు 5 సంవత్సరాలే వాలంటీర్ వచ్చి ప్రతి ఇంటికి సేవ చేస్తున్నారు ప్రభుత్వ పథకాలు కానీ మిగతా కార్యక్రమాలకి ఫోకల్ పాయింట్గా ఉండి అన్ని విధాలుగా అన్ని కార్యక్రమాలలో పాల్గొని ప్రజలతో మమేకమై ఉన్నారు ఇప్పుడు మేము ప్రచారం పోయినప్పుడు కొన్నిసార్లు ఊరికి వాలంటీర్కి ఈ ఇంట్లో కొన్నిసార్లు ఇబ్బంది ఉంటే మనం ప్రచారం పోయినప్పుడు ఎవరిని అడుగుతారు ఈ ఇంట్లో ఈ విధంగా ఇబ్బంది ఉండేటప్పుడు మేము ఎవరిని అడగాలి అడిగితే ఒక వాలంటీర్ని అడగాలి పాపం వాలంటీర్ పక్కన ఎక్కడో ఉంటే అట్లాంటప్పుడు ఎవరైనా ఫోటోలు తీసి ఈ విధంగా ప్రచారం చేస్తాం అనేది చాలా తప్పు అదే అది చాలా తప్పు ఇంకా మేము కూడా సరే ఇంకా ఒకసారి జరిగింది కాబట్టి మేము ఇంకా ఆపేస్తాం ఇంక వాళ్ళని కూడా అడగడం ప్రజలు అడిగినప్పుడు ఏదో సమాధానం ఇవ్వాలి కాదు తెలిసిన వాళ్ళు కాబట్టి ఆఫీసర్ కాబట్టి వాళ్ళని పిలిచాం అంతే తప్ప ఇంకేం లేదు వాళ్ళు ఎక్కడా ప్రచారానికి వాడట్లేదు ఇంకా కొన్ని మంది వాలంటీర్లు అయితే చూసి చాలా బాధపడుతుంది ఈ ఊర్లో అయితే కొంతమంది రిజైన్ కూడా చేసేసారు రిజైన్ చేసేసి మాకు వద్దు మేము ఏమైనా అవసరం ఉంటే కానీ తెలియపరుస్తాం కానీ ఈ విధంగా ఆ విధంగా ఆరోపణలు లేదు మంచిది కాదని అని చెప్పేసి కొన్ని మంది చేయడం మేము కూడా వాళ్ళకి అడ్వైస్ ఇచ్చాం లేదు అది తప్పు చేయకూడదు ఎందుకంటే ఇన్ని రెండు నెలలు కూడా ప్రజలకు సేవలు జరగాలి కాబట్టి పథకాలు ఇంకా పెన్షన్ కూడా రావాలి ఇన్ని జరగాలి కాబట్టి మీరు ఆ విధంగా మళ్ళీ బ్రేకే బాకండి ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పేసి వాళ్ళు కూడా చేయాలి తెలియపరుస్తున్నారు అంతే తప్ప ఇంకేం చేయాలి మిగతా ప్రచారం అంతా బాగుంది మన ముఖ్యమంత్రి గారు కోరినట్టు తప్పకుండా నూట డెబ్బై ఐదు స్థానానికి నూట డెబ్బై స్థానాలు వస్తాయి ప్రజలు ఆ జోష్ కనపడుతుంది బస్ యాత్ర రాబోతుంది బస్ యాత్రకే చాలా మంది ఇప్పటికే అడుగు చూడాలని చెప్పేసి మన నాయకుడిని సిద్ధం సభకి ఎవరు మిస్ అయినో చాలా బాధపడుతున్నారు వాళ్ళు తప్పకుండా ఈసారి మన ముఖ్యమంత్రి గారు వస్తే కనపడాలని చెప్పేసి కోరడం జరుగుతుంది ఈ ఒక వేవ్ ఏది స్టార్ట్ అవుతుంది పెద్ద లాగా ఒక సంవత్సరం ఒక నెలలో అయ్యి తప్పకుండా మనకి నూట డెబ్బై స్థానాలు వస్తాయని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తుంది సార్ డబ్బులు ఇంకా